టీఎస్ డబుల్ నైన్ స్వాగతం హైదరాబాద్ చెర్లపల్లి జైల్లో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్తో ములాఖత్ అయిన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్న మాజీ ఉప ముఖ్యమంత్రి మహమ్మద్ అలీ ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి రాగడి లక్ష్మారెడ్డి భారీ ఎత్తున చేరుకున్న నాయకులు కార్యకర్తలు ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఏ తప్పు చేయని పట్నం నరేందర్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టారు నా కోసం కాదు ప్రజల కోసం పోరాటం చేస్తున్నానని పట్నం నరేందర్ రెడ్డి అన్నారు మాకంటే పట్నం నరేందర్ రెడ్డి ధైర్యంగా ఉన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజల కోసం పోరాటాలు చేసేవారు జైల్లో ఉన్నారు అరాచకాలు అక్రమాలు చేసేవాళ్ళు బయట ఉన్నారు రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో మాజీ సర్పంచ్ ఇంటికి అడ్డ అడ్డంగా గోడ కట్టి రేవంత్ రెడ్డి అయిన బ్రదర్స్ వేధించడంతో వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు రేవంత్ రెడ్డిని నియంత పాలన సాగదు నియంత పాలన నీ నియోజకవర్గం నుండే ప్రారంభమయ్యింది రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ పోరాటం ఆగదు ரேந்த சரி <önemli> <talent> தெளிவாடா நந்துச்சுடா ஒரு டிஸ்போர்ட் நர்ச்சி குடவா குஷ்ட புதிதம் அந்த வந்து உச்சம் দিச்சுனோம் வெல் கொண்டு சர் சர்

అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు అందరం కలిసి వారిని పరామర్శించడం జరిగింది నేను పట్నం నరేందర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకు అంటే ఆయనను కలిసినంతసేపు ఆయన మాకు చెప్పింది ఒకటే మాట్లాడింది ఒకటే అన్న నా గురించి వదిలేయండి నేను బాగానే ఉన్నాను నేను బాగానే ఉంటాను చెయ్యని తప్పుకు ఇవాళ ముప్పై మంది అమాయక పేద రైతులను జైల్లో పెట్టినారు వాళ్ళను విడిపించండి వాళ్ళ కోసం పోరాటం చేయండి మా కొడంగల్ రైతుల పక్షాన నిలబడండి మా కొడంగల్ గిరిజనుల కోసం కొట్లాడండి మా కొడంగల్లోని దళిత బలహీన వర్గాల రైతుల భూములు గుంజుకుంటున్నారు అక్కడ లేని ఫార్మా విలేజ్ను రుద్దుతున్నారు అని చెప్పి ఆయన బాధపడుతూ ఉన్నాడు మొదలు పెడితే చెర్లపల్లి జైలు దాకా అమాయకులేమో జైల్లో ఉన్నారు కానీ కొడంగల్ నుంచి కొండారెడ్డి పల్లె దాకా అరాచకాలు చేస్తున్న దుర్మార్గులేమో ఇవాళ గద్దెనెక్కి కూర్చున్నారు మీరు చూస్తూ ఉన్నారు కొడంగల్లోనేమో పేద రైతుల భూములు గుంజుకునే ప్రయత్నం ఒకవైపు ఇష్టం వచ్చినట్టు భూములు ఇవ్వమంటే అర్ధరాత్రి ఇండ్ల మీద పడి ఆడవాళ్ళు చిన్నపిల్లలు అని చూడకుండా అరాచకాలు చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరొకటి నిన్ననే చూసినాం కొండారెడ్డిపల్లి రేవంత్ రెడ్డి సొంత ఊరు ఒక మాజీ సర్పంచ్ పెద్ద ఆయన సాయిరెడ్డి ఎనభై ఐదేళ్ళు ఇదే రేవంత్ రెడ్డి కోసం మన ఎలక్షన్లో కూడా తిరిగిండు ఓట్లు వేయించిండు అట్లాంటి పెద్ద ఆయన మీద కూడా ఇవాళ పగబట్టి ఆయన ఇంటికి అడ్డంగా కట్టి తోవలేకుండా చేస్తే ఆ క్షోభ ఆ అవమానం సొంత ఊరిలో సర్పంచ్గా పనిచేసిన ఊరిలో ఇంతటి అవమానం అని చెప్పి ఆ క్షోభతో నేను ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇవాళటి కూడా కల్వకుర్తిలో ఆయన భౌతిక ఖాయం దుర్మార్గుల పాలనలోనే ఇట్లాంటి ఆంక్షలు చూస్తాం ఇండ్ల కట్టంగా గోడలు కట్టే పరిస్థితి ఎక్కడన్నా వరకు ఉండేనా మేము లేదా ప్రభుత్వంలో పదేళ్ళు ఎన్నడన్నట్లాంటి వార్తలు విన్నరా సొంత ఊరైతే సొంత కాన్స్టిట్యున్సీ అయితే నీ సామ్రాజ్యమా నువ్వేమైనా నారాజువా నువ్వేమైనా చక్రవర్తివా లేక వెయ్యి ఏళ్ళు బతకనికొచ్చినవా సొంత ఊరైతే సొంత నియోజకవర్గం అయితే నేను ఆడింది ఆట పాడింది పాట అంటే నువ్వు నియంత కాదు నువ్వు చక్రవర్తి కాదు రేవంత్ రెడ్డి నీలాంటి వాళ్ళు చాలామంది కొట్టుకపోయినారు నువ్వు కూడా కొట్టుకపోతావు ఒకటి మాత్రం పక్కా ఇవాళ కొడంగల్ నుంచి కొండారెడ్డి పల్లె దాకా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు శిశుపాలుడి తప్పులు ఎట్లయితే ప్రజలు ఆనాడు లెక్క ఇప్పుడు రేవంత్ రెడ్డి పాపాలు కూడా అట్ల లెక్క పెడతా ఉన్నారు భూ కుంభకోణాలు ఫార్మా విలేజ్ల పేరిట చేస్తున్న దౌర్జన్యాలు పేద గిరిజన రైతుల మీద వారి కుటుంబాల మీద అర్ధరాత్రి బందిపోట్లను పట్టుకునేటప్పుడు పోయినట్టు వందల మంది పోలీసులు పోయి దాడి చేయడం ఆత్మహత్యలు చేసుకునే విధంగా వారి మీరు ఒత్తిడి తెచ్చి సొంత గ్రామంలో చేస్తున్న అరాచకం ఇవన్నీ కూడా పాపం పండే రోజు దగ్గరలోనే ఉన్నది నీకంటే పెద్ద పెద్ద నియంత్రణలు కూడా కొట్టుకుపోయినారు కానీ నిజంగా కూడా ఇవాళ పట్నం నరేందర్ రెడ్డిని కలిసిన తర్వాత చాలా గొప్పగా అనిపించింది మా అందరికీ లక్ష్మారెడ్డి గారు నేను శ్రీనివాస్ గౌడ్ గారు అలీ గారు లక్ష్మారెడ్డి గారు మేమందరం మాట్లాడుకుంటూ వస్తా ఉన్నాం అదే నరేందర్ ఎంత ధైర్యంగా ఉన్నాడు నా కోసం కాదన్న మా రైతుల కోసం కొట్లాడానని చెప్పినాడు మా మహబూబాబాద్లో మీరు ఏదో సంఘీభావంగా ధర్నా పెట్టినారంట బాగా చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేసినాడు రాష్ట్రంలోని గిరిజనులందరికీ తెలిసేటట్టు మా గిరిజనుల పంచాయతీ మా పేదవాళ్ళ పంచాయతీ రాష్ట్రంలో ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూడండి అని చెప్పి మాకు ధైర్యాన్ని ఇచ్చి మాకు ఉత్సాహాన్ని ఇచ్చి నాకేం కాదు మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి మాకు కొత్త ధైర్యం చెప్పినాడు వారికి వారితో పాటు వాళ్ళ ముప్పై పై ముప్పై మంది పైచలకు పేద రైతులు ఎవరైతే చెయ్యని తప్పుకు కేవలం మా భూమి ప్రభుత్వం దైర్ దౌర్జన్యంగా గుంజుకుంటే